నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం జరిగింది ఆయన ఎందుకు రాజీనామా చేశారు అనే దానిపైన ఆయన ఇంత పూర్తి స్థాయి వివరణ ఇచ్చినట్లేదు కానీ పార్టీ అధ్యక్ష పదవి ఆయన ఎందుకు రాజీనామా చేశారో ఆయన పార్టీలో ఆయన ఇచ్చినటువంటి గౌరవం ఏదో ఆయనకు తెలుసు ఎందుకంటే పెద్దలు ప్రభాకర్ రూమిరెడ్డి ప్రభాకర్ రారు ఆర్థిక బలవంతులు గతంలో కూడా ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళేందుకు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు రవిచంద్ర గారు ఆయన తెలుగుదేశం పార్టీలోకి లేచేందుకు చంద్రబాబు నాయుడు గారితో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ సమావేశ అక్కడికి చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వేలిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళినటువంటి టైంలో ప్రభాకర్ అన్నని బయట వేక్షించినటువంటి సందర్భాన్ని ప్రభాకర్ అన్న ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక మహిళగా నేను తెలియపరుస్తూ ఉన్నాను అంటే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అవమానం గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నాను అంటే నిన్న ప్రభాకర్ రెండగారు రాజీనామా చేశారు ఓకే కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏందో నాకు అర్థం కావట్లేదు సంబరాలు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు మీరు ఆయన చూశాట మీరు రండి నాకు ఒకేటువంటి ఇవ్వండి కప్పండి అని లేదు ప్రభాకర్ కూడా ఆలోచించాలి కదా మీరు ఏ ప్రశ్న పెట్టినటువంటి దాఖలాలు కూడా లేవని జిల్లా మీకు ఆ పార్టీ పదవులు ఇచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని తెలుసు ప్రభావిత ఈయన ఆర్థిక బలవంతుడు వ్యాపారేత్త జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి ఎవరికి అందుబాటులో ఉండడం ఇలాంటి ప్రతిపక్ష నాయకుల చేత మీరు బొకేలను తీసుకోవడం చాలా ఆశ్చర్యాన్ని తలు చేస్తూ ఉంది ప్రభాకరణ రెడ్డి గారు మిమ్మల్ని మీ వైపుని గౌరవించి పార్టీలోకి ఆహ్వానించి మీకు రాజకీయంగా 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 భవిష్యత్తు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని మీరు ఎన్నటికీ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటారని కూడా నేను తెలియపరుస్తూ ఉన్నా ప్రభాకర్ రాజ్యసభ సభ్యుడిగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పదవులు అనుభవించి ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో పార్టీని పనిచేసి పార్టీని మరొకసారి అధికారంలో పెంచుకునే దానికి మీరు కూడా భాగస్వామ్యం అవ్వకుండా పదవులన్నీ అనుభవించేసి ఈరోజు పార్టీకి రాజీనామా చేయడంలో అర్థం ఏంటి ప్రభాకర్ అంటే ప్రభాకర్నా జగన్ అన్న అంటూ ఉన్నారు రాబోయే ఎన్నికలు పేదవాడికి పెత్తం దానికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు పేదవాళ్ళ పక్షాన జగన్మోహన్ రెడ్డిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీకు అండగా అందరూ ఇచ్చేందుకు బడుగుల పక్షాన బలహీనుల పక్షాన నిలబడుతున్నాను ఇది పేద జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్తున్నటువంటి టైంలో ನೀರು ಪ್ರಸನ್ನ ಪಾರ್ಜೈನ್ಸನ್ನ ಈ ಜಿಲ್ಲಾ అది జగనన్న పైన మా అని అనుకున్నటువంటి గౌరవం ప్రభాకరన్న రాజకీయ ఎమ్మెల్యే మంత్రి చెప్పాడు కాబట్టి వ్యక్తిగా జగనన్న మాటని తూచే తప్పకుండా వెంట దశలోపేటలో పోటీ చేసేదానికి సిద్ధమయ్యాడు మరి మీరు ఎందుకు రాజీనామా చేశారు ప్రభాకరన్న బలహీనులకు మీకు పుట్టిక మీలాంటి వాళ్ళు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకరన్నా నారాయణ లాంటి పెద్ద వ్యాపారవేత్తల పైన మీలాంటి వ్యాపారవేత్తలు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకరన్నా చిన్నోడు చేసి బ్యాటించి అన్న మజా ఉండేది దగ్గర నుండి నెల్లూరు అక్కడ చిన్న గెలిపించుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులు పేదలు అందరూ

¡Cállate! I'm ready. ఎక్కువగానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి